వర్షం పడుతుందా? ఆహా, స్టార్ట్ అయిపోయిందంటండి వర్షం అయితేని. ఇంకా బయట అయితే బట్టలు ఏమీ లేవు కదా, ఈ వర్షంలో వేడివేడిగా అట్లు ఉల్లి పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. మొక్కలకు నీళ్ళు పట్టక్కర్లేదు. అబ్బా చక్కగా కాలింది, క్రిస్పీగా అంచులు మొత్తం మూసేసిందండి అంతా కూడాని. పిల్లలు అయితే కాలేజ్ నుంచి వచ్చేస్తున్నారు. బస్ స్టాప్ అయితే ఇదే మాట. హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా సాయి బయటలో అయితే ఇంకా సాయంత్రం వర్షం ఫుల్గా పడిపోతుందన్నమాట. అంటే పడ్డం అంటే ఫుల్గా అంటే అదే అంటే చిన్న చిన్న చినుకు పడుతుంది. వెదర్ అయితే మారింది, చల్లగా ఉంది. అసలు చెప్పాలంటే మామూలుగా లేదు మాట. ఇంకా మా వారు అది బయట నుంచి వచ్చేసారు. నేనైతే టిఫిన్ చేద్దాము అని చెప్పేసి కొంచెం ఇలా వెదర్ చల్లగా ఉన్నప్పుడు పొద్దుటైతే దొండకాయ కర్రీ చేసేసాను, మసాలా కర్రీ. అప్పుడు ఏం చేద్దామంటే ఈజీగా ఉండే టిఫిన్ చేసేసుకుందాము, ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. వంట దగ్గర ఎక్కువ వంటగదిలో ఎక్కువ ఉండే కన్నా ఇలా ఎక్కువ బయట ఈ వెదర్ బాగున్నప్పుడు టైం స్పెండ్ చేయడం అంటే నాకు ఇష్టం అన్నమాట. చూపిస్తాను మీకు ఇప్పుడు వాతావరణం ఎలా ఉందంటే మబ్బు మూసేస్తుంది. ఎనీ టైం ఎప్పుడు ఇంకా అలా పడుతూనే ఉంటుంది, కొంచెం చూడాలన్నమాట, మళ్ళీ పడుతుంది. ఇదిగోండి కింద చిచ్చర పిడుగులు మాట. కిందకి రెంట్కి వచ్చిన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇదిగోండి ప్లాంట్స్ అయితే ఇలా ఉన్నాయి. సంపంగి పూలు అయితే బెల ఇడుస్తున్నాయండి. ఇంక అసలు చెట్టు నిండా వర్షాలు పడ్డాక బాగా వస్తుందన్నమాట. వాతావరణం అయితే ఇలా ఉంది. సరే బయట కాసేపు ఉందామని నేను కూడా కొంచెం వీడియో తీద్దామనిపించింది. ఇంకా అయితే ఈరోజు ఏంటంటే హెల్దీ రెసిపీ అని చెప్తాను. ఈజీగా అప్పటికప్పుడు పిండి రుబ్బుకోకుండా ఫైవ్ మినిట్స్లో ఈజీగా పిల్లలకి చేసి పెట్టచ్చు, పెద్దోళ్ళు తినచ్చు, ఈజీగా ఉంటుంది. అదేంటనేది మీకు చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి, మన కిచెన్లోకి వెళ్ళిపోవచ్చు. బయట అయితే ఇలా ఉంది, లోపలేమో ఇదిగో బట్టలు ఆరేసాను, ఆరలేదు, ఇలా వేసేసాను అనమాట. ఇంకా కుర్చీలో చూడాలి, హారిక కాలేజ్ నుంచి వచ్చేసింది. ఇంకా హడావిడి హడావిడిగా ఏదో ఒకటి చేసి పెట్టుంచుతానమాట, తను తినేస్తుంది. కొద్దిగా రైస్ ఉంటే తను భోంచేసేస్తానంది. ఇంకా నేనేంటంటే సరే ఇంకా మా వాళ్ళకి మాట అంటే సాయిరామ్కి మా వారికి అది టిఫిన్ చేసేసి పెట్టేద్దాం. నేను కూడా రైస్ తినేసాను, ఇంకా పెందరగడే ఫినిష్ చేసాను. ఇంకా అంటే సెవెన్ అయ్యేటప్పటికి ఒక్కోసారి అలాగే తింటూ ఉంటా. అంటే ఏమనుకుంటామంటే రెగ్యులర్గా అనిపిస్తూ ఉంటుంది, సెవెన్ అయ్యేటప్పటికి అన్నీ అవగొట్టేసేయాలి, భోజనాలు అవి చేసేసి నైన్ అయ్యేటప్పుడు పడుకోవాలని. అవి అవ్వదన్నమాట నాకైతేని. కానీ ఆ వీలు ఉన్నప్పుడు అలా చేస్తాను. నేను ఇప్పుడు లంచ్ చేసాను, సారీ లంచ్ అంటున్నానేంటి, భోజనం సాయంత్రం డిన్నర్ చేసాను.
ఇప్పుడు ఏం చేద్దామంటే నడిసేయండి, మనం కిచెన్లోకి వెళ్ళిపోయాము. ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసాము. ఒక ఫైవ్ మినిట్స్లో మీకు పిండి చూపించేస్తాను. హ్యాపీగా జొన్న రొట్టెలు అయ్యి అంటే మనకు చేయడం మన వల్ల అవ్వదు కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు మేడం. అట్ల కింద వేసుకోవచ్చు, చూపిస్తాను మీకు. అయితే ఏంటో చెప్పడం మర్చిపోయాను. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. చూసారు కదా బయట వెదర్ అయితే చల్లచల్లగా ఉంది కదా. మనం వేడివేడిగా మంచి కారం కారంగా జొన్న రొట్టెలు అయితే వేసేసుకుందాం. జొన్న రొట్టెలు అంటే వేడి నీళ్ళతో కలిపి ఆ రొట్టెలు కాదన్నమాట, పులకా టైప్ కాదు. ఇది మినపట్లు ఎలా వేసుకుంటాం అలా అన్నమాట. ఇదిగోండి, నేనైతే ఒక కొంచెం పెరుగు తీసుకున్నాను, కొద్దిగా ఒక కప్పు పెరుగు అనుకోండి. కొలతలు అంటే ఏం కాదు, మామూలుగా. ఇదిగోండి, నెక్స్ట్ సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటాం కదా, కరాచీ నూక అంటాం, బొంబాయి రవ్వ అంటాం, గోధుమ నూక అని కూడా అంటాము. అది ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత జొన్న పిండి రెండు కప్పులు తీసుకోవచ్చు మీరు. నేను మిగతాది కూడా అంటే మనం ఎన్ని అట్లు కావాలంటే అన్ని, మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మనం పిండి రెండు కప్పులు పిండి జొన్న పిండి తీసుకుంటే ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుందాం. మరీ పలచగా కాదు, అలానే మరీ చిక్కగా కాకుండా రుబ్బుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాం. మళ్ళీ మిక్సీ పట్టడం ఎంత, అదే మళ్ళీ కలపడం ఎందుకని మిక్సీలోనే వీటితో పాటు వేసేస్తున్నాను కొద్దిగా. టేస్ట్ అయితే బాగుంటుంది. పొద్దుటే టిఫిన్ కింద కూడా తినేయచ్చు అన్నమాట. మంచి హెల్తీ టిఫిన్, ఫైవ్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. జొన్న రొట్టెలు అవి చేసుకోవడం కుదరదు అనుకునే వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ అన్నమాట. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, పిండి అయితేనే సరిపోతుందండి. వాళ్ళ నలుగురికే కాబట్టి, నేను ఆ హారిక తినం కాబట్టి కాలితే ఎర్లీ మా అంటే పొద్దుటే టిఫిన్, ముగ్గురే కదా, నలుగురు కదా, ముగ్గురే కాబట్టి ముగ్గురికి అది సరిపోతుంది. ఇంకా పిండి ఉండిపోతుంది అనుకుంటున్నాను నేనైతేనే. జొన్న రొట్టెలు కదండి, మంచిగా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను వేసిన తర్వాత టేస్ట్ కూడా బాగుంది, బాగుంటుంది. ఎందుకంటే నేను జొన్న దోశలు కూడా పోసాను కదా అప్పుడు, మంచి టేస్టీగా ఉంది. ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి గుంటకట్టు పెట్టాను కాబట్టి ఇవన్నీ తీసేసి మళ్ళీ ఒక పది ఒక పదిహేను నిమిషాలు నాననిద్దాం. రుబ్బుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటే ఒక అరగంట సేపు సరిపోతుంది. వర్షం పడుతుందా? ఆహా, స్టార్ట్ అయిపోయిందంటండి వర్షం అయితేని. ఇంకా బయట అయితే బట్టలు ఏమీ లేవు కదా, ఈ వర్షంలో వేడివేడిగా అట్లు ఉల్లి పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. మొక్కలకు నీళ్ళు పట్టక్కర్లేదు. పైన చింత చిగురు ఉంటే కోసి చింతాకు పప్పు వండాను, చాలా బాగుంది. చాలా తర్వాత హార్వెస్ట్ చేశాను అనమాట చింత చిగురు మట్టుకి. వేరే మొక్క మాట, పాత మొక్క అలాగే ఉంది, చిగురు తక్కువ వస్తుంది. చూడండి వర్షం ఎలా వస్తుందో. కొద్దిగా పల్లీలు, కొంచెం జీలకర్ర, ఆనియన్స్ కూడా వేసి పచ్చడి మాట అండి ఇది. ఒక టమాటా కూడా వేస్తాను. ఇదిగోండి, ఈ పచ్చడి కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితేనే. కొంచెం పల్లీలు వేసుకుని ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ తోటే బాగుంటుంది. ఎండుమిర్చి వేసి చేసుకోండి. ఇది కొంచెం దోరగా వేగితే రుచి బాగుంటుంది అన్నమాట. కాకపోతే కొంచెం నిలవ ఉండదు, అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అన్నమాట. పొద్దుటికి సాయంత్రానికి అంతే, ఇంకా ఫినిష్ అయిపోద్ది. ఇదిగోండి టమాటాలు కూడా వేసేసాను, మగ్గ పెడుతున్నాను అన్నమాట. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టేయడమే. ఇదిగోండి పిండి రెడీ అయిపోయింది. ఒక రెస్ట్ ఇచ్చేస్తాం కదా, ఒక అరగంట సేపు అయినా రెస్ట్ ఇవ్వాలన్నాం కదా. ఇదిగోండి బయట వర్షం వస్తుంది. ఈ లోపల అమ్మ ఫోన్ చేస్తే అమ్మతో మాట్లాడానమాట. అలా ఒక అరగంట అయిపోయింది ఈ పనులు ఆ పనులు చేసుకునేటప్పటికి. ఇది ఇనపకాలే కాబట్టి నాన్ స్టిక్ మీదైనా వేసేసుకోవచ్చు. ఇదిగోండి పిండి ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుందన్నమాట. కన్సిస్టెన్సీస్ చూడండి ఒకసారి, చూపించినాను దగ్గర. అంతే, సింపుల్గా అన్నమాట. చిన్న చిన్నగా వేసేసుకోవడమే. నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్ మీద, నాన్ స్టిక్ ప్యాన్ మీద కూడా వేసుకుంటే బాగానే వస్తుంది. అలాగే కొంచెం పచ్చిమిర్చి సిమ్లో పెడదాం. పెట్టి కొంచెం మూత పెట్టుకుంటే దాని మీద త్వరగా మగ్గుతుంది. ఇదిగోండి పిండి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఇంకా రెడీగా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి కొద్దిగా పుట్నాల పొడి, బాగుంటుంది, అట్టు రుచి పెరుగుతుంది.
పుట్నాల పొడి
పుట్నాల పొడి అంటే గులసన పప్పుని పొడి చేసిందని పుట్నాల పొడి అంటారు, లేదా పప్పు పొడి అని కూడా అంటారు. టిఫిన్స్లో అది పెడతాం కాబట్టి పొడి అప్పటికప్పుడు చేసేసుకొని తినేయడమే. అటు చూసి మాడిందంటారేమో, ఏదో మా మాట్లాడుతా అటు ఇటు రౌండ్ వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
కాదు, ఆ పిండి ఎవరికి? నాకేనా?
ఏమో నువ్వు భోజనం చేసేసావు కదా అని, నువ్వు తింటానంటే తిను, నువ్వు తినవు కదా.
అలా కాలాలి ముందట్లాగా. నేనేమో డాడీ దగ్గర ఉండిపోయాను కదా, అక్కడ మాట్లాడుతుంటే ఏంటని కేకేశారని. ఇదిగోండి ఇలాగ అట్లన్నీ వేసేస్తున్నాను. మూత పెట్టేస్తే పైన కూడా మగ్గిపోతుంది. ఈజీ అండి, హెల్త్ కూడా మంచిదే కదా. ఇంకా మీరు క్యారెట్ వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పల్లీల పొడి వేసుకోవచ్చు, పుట్నాల పొడి వేసుకోవచ్చు, మీ ఇష్టం. టేస్ట్ అయితే భలే ఉంటుంది. చూడండి దూదుల్లాగా క్రిస్పీగా కూడా, చివర్లో అంచులు క్రిస్పీగా ఉన్నాయి, మధ్యలోనేమో మెత్తగా ఉన్నాయన్నమాట, సాఫ్ట్గా. వచ్చేసావా? ఇందాక నుంచి ఆకలి అంటున్నావు కదా, రా.
వచ్చేస్తున్నాను, హ్యాండ్ వాష్ చేసుకుంటా.
ఇదిగోండి ఇలా ఉంది, ఫ్రంట్ ఏమో ఇలా ఉంటుంది, చక్కగా దోరగా కాలుతుంది. రెండైనా
ఏంటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడడానికి
జొన్న రొట్టెలు, అదే రొట్టెలు అంటే జొన్న పిండితో చేశాను, దోశలు అంతే.
దోశలు.
పేరు మీరు పెట్టండి ఇంకేమైనా తెలిస్తే కనుక. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. ఇక్కడైతే అట్టు ఇంకోటి రెడీ అయిపోయింది. అబ్బా చక్కగా కాలింది, క్రిస్పీగా అంచులు, మధ్యలో సాఫ్ట్గా భలే ఉందండి. పిండి కూడా జొన్న పిండి కదా, షుగర్ పేషెంట్స్ వాళ్ళు కూడా తినచ్చు. బొంబాయి రవ్వ ఒక కప్పే వేసాను కాబట్టి మిగతాది రెండు కప్పులు జొన్నపిండి వేసేసుకోవచ్చు మీరు. పెరిగేసుకుని చక్కగా రుబ్బేసుకొని అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఒక అరగంట సేపు రుబ్ నానబెట్టుకుని ఉంచుకుంటే రుబ్బిన తర్వాత పక్కనెట్టి ఉంచితే సరిపోతుంది. ట్రై చేయండి ఎలా ఉందో. నేనైతే పుట్నాల పొడి వేసాను, మీరు కారం కూడా స్పైసీ, జీలకర్ర కొంచెం అలా కూడా వేసుకోవచ్చు. ఏదైనా మన చేతిలోనే ఉంటుంది కదా. మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఆయనకు కూడా ఇచ్చేస్తాను, ఇవి వేడివేడిగా తినేస్తారు. డాడీకి కూడా రెడీ అయిపోయారు కదా,
ఇచ్చాము కదా,
స్నానం చేసి వచ్చేసారు. ఎలా ఉంది?
టేస్ట్ బాగుందమ్మా.
అదేట్రా ఇది పెడితే ప్లేట్ నీకు, అది తింటున్నావు, మరి చట్నీ వేసి పెట్టాను కదరా,
నాకేం తెలుసు ఏమైంది. నేను ఏంటంటే మాట్లాడడానికి ఉంటుంది కదా, నీ పక్కకు వచ్చి కూర్చున్నాను నేను.
కూర్చున్నావు మరి ప్లేటు చట్నీ లేకుండా భలే చేస్తారా తమాషాగానే.
ఫస్ట్ ఏంటంటే ఉత్తి టేస్ట్ చేద్దాం అనుకున్నానమ్మా.
అవునా, సరే అయితే ఇది తమ్ముడు తింటాడు, ఇంకా వేస్తున్నాను కాబట్టి టేస్ట్ అయితే బాగుంది కదా.
ఉత్తిది కూడా చాలా బాగుంది, బాగుంది కానీ నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లే, కానీ బాగుంది టేస్ట్.
ఎలా చెప్పాలంటే నేను టేస్ట్ చెప్పు, నేను ఇంకా తిన్ను.
నువ్వు టేస్ట్ చేసి చెప్పమ్మా. అంటే నార్మల్గా ఆ టేస్ట్ ఫ్లేవర్ ఎలా ఉందంటే బజ్జీ మనకి మధ్యలో ఉంటుంది కదా, అవుటర్ లేయర్ కాకుండా అలా అనిపిస్తుంది, కానీ మసాలాల వల్ల బాగుంది కదా.
బాగుంది, క్రిస్పీనెస్ తెలుస్తుంది, చట్నీతో బాగుంది.
ఎందుకంటే హెల్తీ రెసిపీస్.
చట్నీ అంటే చాలా డిఫరెంట్గా ఉంది.
ఆనియన్స్ వేసి చేశాను, బాగుంటుంది.
మ్మ్.
ఇదండి
అంటే ఓన్లీ పల్లీల చట్నీలా కాకుండా కొంచెం
అప్పటికప్పుడు చేసుకోవడానికి పచ్చడి, నిలవ కాదు.
బాగుంది.
ఇదండి మా ఇంట్లో అయితే టిఫిన్స్ అయితే ఇవ్వమాట. సాయంత్రం వాళ్ళ ముగ్గురికే కాబట్టి సింపుల్గా ఇలా వేస్ట్ చేసాను. పొద్దుమట్లు మీరు బ్రేక్ఫాస్ట్ కింద కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. హెల్త్కి మంచిది అన్నమాట. నేను కూడా ఆయనకి రెండేసి అట్లయితే సరిపోతుందండి, హెవీ అవుతుంది, సరిపోతుంది. ఆయనకు కూడా ఇచ్చేస్తాను నేను. ఈరోజు వీడియో అయితే ఇది మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో వస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.